పోతాడు, పోతాడు. ఇంకా పాప ఊరుకో. ఓకే, దా నడే. కాళ్ళు ఆడుకోమంటారు.
అట్లా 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 దూరం పోతే మంచిగా
పక్క జరుగు.
ఇది బాగా కొంచెం బాగా మట్టి కొట్టింది.
అవునా? నీళ్ళు వచ్చినాయి
నాలుగు రోజులు ముందు వచ్చినారా?
అంతేనా? అంటే ఇప్పుడు నీళ్ళు మనకు పొలాలకు అందినట్టే కదా, ఉపయోగపడుతుంది,
ఉపయోగపడతాయి.
ఇంకా ఇటు ఉపయోగపడుతుంది.
అందినట్టే.
కొద్దిగా ముందు వస్తే ఇంకా బాగానే.
మనం మొదటి ఇచ్చిన నీళ్లు ఎక్కువ ప్లస్ అయిందన్న.
అంటే ఇప్పుడు మీకు ఇరవై రోజుల కింద నీళ్ళు వచ్చినాయి కదా.
వచ్చినాయి.
అయితే అది ఇప్పుడు తీసుకుంటే
అది అది లేకపోతే మొత్తం ఎండిపోయేటి ఇవాళ.
కొన్ని పరిస్థితులు చూస్తే తీర్చి అయిపోయి మొన్న ముఖ్యమంత్రి
ప్లేట్ ఉంది ఇక్కడ
ప్లేట్ ఉంది.
ముఖ్యమంత్రి కలిసింది చూసిరా? ముఖ్యమంత్రి గారిని విడుదల చేయమని చెప్పి నీళ్ళు అడిగినాం కదా, ఈ నీళ్ళే గోదావరి జిల్లా మొత్తానికి వచ్చింది, కష్టం లేని తీసుకొచ్చినాం. అక్కడ మంచిగా మొక్కి ఏం మాట్లాడదు మాట్లాడు.
రా, నువ్వు రా.
గంగా మయ్యకి జై.
చేసినావా?
నీళ్ళే లేవన్న. ఇక ఇది పెద్ద బాధతోటి వచ్చినట్టు మీరు నలుసుకున్నప్పుడు వచ్చింది. గంగల నీళ్ళు లేవు, మొత్తం రాళ్ళే కనబడుతున్నాయి, మొత్తం రాళ్ళే ఉన్నాయి అన్న కనబడతాయి.
గంగ నీళ్ళు లేవులే. మరి నీళ్ళు ఎట్లా వచ్చినట్టు ఇప్పుడు?
ఇక మీరు తలుచుకుంటే ఇటు వచ్చింది, లేకపోతే రాకు ఇవ్వబోదులు ఇవ్వబోదులు. ఎటున్నా అటు సిద్దిపేట, హైదరాబాద్, తాగునీళ్ళు అటు పోతుంది అన్న.
ఊరికి సిద్దిపేట పోతుండే. చెప్పు చెప్పు.
ఆ తెలంగాణ లోపల ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చినందుకు ధన్యవాదాలు. ఆ లోపల ఇప్పుడు ఆ సీనన్న మాకు ఎమ్మెల్యేగా వచ్చిండు. ఈ రోజు మాకు నీళ్లు వాళ్ళ ద్వారానే మాకు నీళ్లు వస్తున్నాయి. మేము అందరం రైతులందరూ మంచిగా ఖుషిగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై ఆదిశీనన్న.
జై ఆదిశీనన్న.
ఈరోజు ఎల్లంపల్లి ద్వారా నీళ్లు ఇడిపించినందుకు, తాగుతందుకు నీళ్లు లేకున్నా మేడిగడ్డ లోపల నీళ్లన్నీ వేయినా గానీ ఈ ప్రాంతం యొక్క రైతుల కోరిక మేరకు పొలాలను ఎండిపోయి చెల్లించినటువంటి మా యొక్క నాయకుడైనటువంటి ఆదిశీనన్న గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి విప్పు విప్పు గారు హైదరాబాద్ వెళ్లి రేవంత్ రెడ్డి గారిని కలిసి, ముఖ్యమంత్రి గారిని కలిసి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఈ ప్రాంత యొక్క రైతుల యొక్క కష్టాలు వివరించి తప్పకుండా వారికి నీళ్లు ఇవ్వకపోతే కష్టాల్లో పడతారని వారికి విన్నవించి వారితోని ఇట్టి నీళ్లను విడుదల చేసి ఈనాడు రైతాంగాన్ని ఆదుకున్నటువంటి మా యొక్క నాయకుడైనటువంటి ఆది సీనన్న గారికి ఈ రైతాంగం పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈ ప్రాంతంలో త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది ఉందని చెప్పని రైతులు ఈ ప్రాంత ప్రజలు చెప్పగానే మేడిగడ్డ కుంగిపోయి పది టీఎంసీల నీరును సముద్రంలోకి వదిలేసిన పరిస్థితులలో ఎల్లంపల్లిలోనే త్రాగునీటి కోసమే నిలువ ఉన్నటువంటి ఆ నీటి నుంచి విడుదల చేయాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరిన క్రమంలో గత ఇరవై ఐదు రోజుల క్రితం ఒకసారి ఎల్లంపల్లి ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరును విడుదల చేయడం జరిగింది. పొట్ట దశకు వచ్చినాయి, పొలాలు ఎండిపోయే పరిస్థితులు చెప్పని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా నీరు కావాలని ఈ ప్రాంతంలో వేములవాడ ప్రాంత రైతులు, చందుర్తి, రుద్రంగి ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు ఓవైపు, అటు కథలాపూర్, భీమారం, మేడిపల్లి మండలాల వరద కాలువ ద్వారా ఏవైతే నీరును ఇవ్వకపోతే, సాగునీరు ఇవ్వకపోతే పొలాలు ఎండిపోతే చెప్పగానే మరి ఇటీవల మూడు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసి ఓవైపు నేను, మరోవైపు ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి లక్ష్మణ్ కుమార్ ఇద్దరు కూడా అటు ధరంపురి మధ్యలో చొప్పదండి, ఇటు వేములవాడకు సంబంధించినటువంటి ప్రాంతాలకు సాగునీరు రావాలంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా నీరు ఇవ్వాలంటే పాయింట్ త్రీ నీరును వదలాలని చెప్పి మీరు కోరగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కోరగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ ప్రాంతం ఉన్నటువంటి నాయకుల ఒక కోరిక, ప్రజలు రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే నీరు వదలాలంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్లి కలవగానే వారు వెంటనే సావధానంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సమస్యను విని సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వెంటనే ఎల్లంపల్లి ద్వారా మరి అటు త్రాగునీటికు ఇబ్బంది కాకుండా, సాగునీటికి ఇబ్బంది కాకుండా ప్రాంతాన్ని నీరు వదలనగానే మరి వేమ్నూరు దగ్గర రెండు మోటార్లను మూడు రోజుల క్రితం ఆన్ చేసి ఆ నిధులను ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా కొడిమాల నుంచి ఫాజునగర్కి వచ్చి ఫాజునగర్ నుంచి ఇప్పుడు ఈరోజు నమిలిగుండుపల్లిలో మడలే స్వామి ఆలయ ప్రారంభానికి వచ్చిన క్రమంలో వస్తున్న నీళ్లను గంట క్రితం ఇక్కడికి వచ్చినాయి చెప్పి అంటారు. ఈ నీళ్లను చూడి చూడడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతుల ఆనందం కూడా మనందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా చందుర్తి, రుద్రంగి, బండపల్లి, జోగాపూర్ చెరువు వరకు కూడా అటు మరిపల్లి మీద నుంచి కూడా పోయేటువంటి కార్యక్రమం ఉంది. రెండు రోజుల క్రితమే వరద కాలువ ద్వారా నీరును కూడా కత్లాపూర్ పైన రైతులతో అధికారులతో ఒప్పించి మెప్పించి వరద కాలువలో కూడా నీరును విడుదల చేయడం, ఎండిపోయినటువంటి వరద కాలువలో కూడా నీరు రావడం జరిగింది. అంటే ఈసారి పంటలను కాపాడడానికి కోసం ప్రభుత్వం కృషి చేస్తున్న రైతు ప్రభుత్వం చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంగా చెప్తూ, ఓవైపు కేటీఆర్ ఈరోజు తంగళ్లపల్లి కరువు వచ్చిందని మాట అంటున్నారు. అసలు కాంగ్రెస్ వచ్చింది చలికాలం సీజన్లో. చలికాలం సీజన్లో ఎక్కడైనా వర్షాలు ఉంటే ఆలోచన చేయలేని బుద్ధి లేని మాట ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం కాలేని పరిస్థితి. చలికాలం తర్వాత ఎండాకాలం సీజన్, తర్వాత వర్షాకాలం సీజన్. వర్షాకాలం సీజన్లో వర్షాలు రాకపోతే ఆనాడు అనాలి, కానీ ఈరోజు వర్షాలు పడకూడదని చెప్పని కోరుకుంటున్నటువంటి కేటీఆర్ నైజం ఈరోజు తంగళ్లపల్లిలో బయటపడిందని చెప్పనమాట. ఈరోజు మీ హయాంలో కాళేశ్వరం కుంగిపోయి పగిలిపోయి పది టీఎంసీ నీటిను మీరు సముద్రంలో వదిలేసి కరువును రావడానికి కారణమైంది మీరు, మీ పార్టీ అని మాట చెప్తున్నారు. కాళేశ్వరాన్ని కామధేనుగా మార్చుకొని ఈరోజు కవిత గారు ఓవైపు జైల్లో ఉన్నారు. ఈరోజు ప్రెస్ స్టేషన్లో ఉండి అటు సంతోష్ రావు మీద ఒక కేసు అయింది. ఏ సంతోష్ ఈ ప్రెస్ స్టేషన్లో ఉండి ఈరోజు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది మాట మాట్లాడడాన్ని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఈరోజు మేము ఈ కష్టకాలంలో కూడా రైతాంగానికి ఉన్న నీరును అన్ని ప్రాంతాలకు సమన్యాయంగా వాటా వారిగా పంచేటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. గ్యారెంటీలు అమలు కాలేమంటున్నాడు. అసలు కళ్ళున్న కబోది వాడిని అడుగుతున్నా, అసలు చెవులు వినబడిన వాడి వాడిని అడుగుతున్నా. ఓవైపు ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితం చేసినాం, పది లక్షల ఆరోగ్యశ్రీ చేసినాం, రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకుంటే గృహానికి ఇంటి ఇంటికి ఉచితంగా ఇస్తున్నాం, ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం, మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి ఇండ్లను మంజూరు చేసినాం. ఎన్ని కార్యక్రమాలు పేదల కోసం చేసుకొని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేకనే ఈరోజు ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నారు. రాబో లోక్సభలో ఒక సీటు కూడా రాలని ఆలోచన పోతుంది తప్ప మరొకటి కాదు. ఈరోజు తంగళ్లపల్లిలో మాట్లాడినటువంటి మాటలను కూడా మీరు తీవ్రంగా ఈ సందర్భంగా తప్పుపడతా ఉన్నాం. ప్రజానీకాన్ని గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు మేము ఈ ప్రాంత రైతుల పక్షాన, మా రైతు మా చెప్తున్నట్టుగా ఈ ప్రాంత రైతుల పక్షాన, ప్రజల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ కష్టకాలంలో ఉన్నటువంటి రైతులను ఆదుకోవడానికి ఎల్లంపల్లి ద్వారా ఈ నీటిని వదిలేసి వదిలిపెట్టినందుకు వదిలేడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ సాగునీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా ప్రాంత ప్రజల పక్ష రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ఉంటుంది. రైతుల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీగా ఈ ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్,
ఆ.
జై రేవంత్ రెడ్డి గారికి.